హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు ముఖ్య సమాచారం. మీకు PF account ఉందా? మరి అసలు PF డబ్బులు ఎలా వస్తాయి, ఎంత వస్తాయి, వడ్డీ ఎంత, ఎప్పుడెప్పుడు డబ్బులు తీసుకోవచ్చు, ఎంత వస్తాయి, ఇలా క్లారిటీ ఉందా? PF గురించి అన్ని వివరాలు తెలుసుకోవాలని అన్నిటిపై అవగాహన పెంచుకోవాలి. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు PF ఖాతా ఉంటుంది. దీనిని EPFO నిర్వహిస్తూ ఉంటుంది. కంపెనీని ప్రతి నెల మీ జీతంలోని నుంచి 12% PF అకౌంట్లో వేస్తుంది. కంపెనీ కూడా ఇంతే మొత్తంలో యాడ్ చేస్తూ ఉంటుంది. ఇందులో PF అకౌంట్లోకి 3%కి పైగా వెళ్తుంది. మరో 8%కి పైగా EPS అకౌంట్లోని యాడ్ అవుతూ ఉంటుంది. ఇక ప్రతి ఆర్థిక సంవత్సరంలో చివరిలో PF నిధులపై కేంద్రం వడ్డీ అందిస్తూ ఉంటుంది. ప్రస్తుతం 8.25% వడ్డీ వస్తుంది. EPFలో జమ అవుతున్న నగదు మొత్తం రిటైర్మెంట్ కోసం ఉద్దేశించిందే అయినప్పటికీ చందాదారులు కొన్ని సందర్భాలలో పూర్తిగా లేదా పాక్షికంగా నగదు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పిస్తుంది. వైద్య చికిత్సలు, ఇంటి రెనోవేషన్, వివాహం, చదువులు వంటి సందర్భాలలో ఈ నిధుల నుంచి డబ్బులు తీసుకోవచ్చు. దీని గురించి చూద్దాం. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా PF withdraw చేసుకోవచ్చు. ఆన్లైన్ విత్డ్రా కోసం మీ దగ్గర UAN number, password ఉండాలి. ఇది యాక్టివేషన్లో ఉండాలి. KYC పూర్తి చేసి ఉండాలి. ఈ నామినేషన్ ఫైల్ చేసి ఉండాలి. మొబైల్ నెంబర్ కూడా అప్డేట్లో ఉండాలి. ఆధార్ సీడింగ్ పూర్తి చేసి ఉండాలి. ఇవన్నీ ఖచ్చితంగా ఉంటేనే విత్డ్రా కుదురుతుంది. ఆఫ్లైన్లో అయితే నేరుగా EPFO కార్యాలయానికి వెళ్ళి ఫామ్ నింపి రిలేటెడ్ డాక్యుమెంట్స్ సమర్పించి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయినప్పుడు 2 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిరుద్యోగిగా ఉన్నప్పుడు పూర్తి మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు. రిటైర్మెంట్ కంటే ముందే ఉద్యోగి మరణిస్తే కుటుంబ సభ్యులు PF withdraw చేసుకోవచ్చు. వైద్య ఖర్చుల కోసం అయితే నెలవారీ బేసిక్ వేతనానికి 6 రెట్లు సమానమైన మొత్తం లేదా EPFకి జమ చేసిన దాంట్లో ఉద్యోగి వాటా రెండింటిలో ఏది తక్కువ ఉంటే ఆ మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు.